భూభారతి నూతన రెవెన్యూ చట్టం అమల్లో భాగంగా వరంగల్ జిల్లాలోని వర్ధన్నపేట మండలాన్ని పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేసి సోమవారం మండలంలోని బండపోతారం, కొత్తపల్లి గ్రామాల్లో జరిగిన రెవెన్యూ సదస్సులో జిల్లా కలెక్టర్ సత్యశారద్తో కలిసి పాల్గొన్న వర్ధన్నపేట నియోజకవర్గ MLA KR Nagaraju Bhubharati revenue సదస్సులో ఏర్పాటు చేసిన హెల్ప్ డెస్క్, జనరల్ డెస్క్ల వద్ద సదుపాయాలను పరిశీలించి రైతులు సమర్పించిన దరఖాస్తులను పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేస్తున్న ఎమ్మెల్యే నాగరాజు. సందర్భంగా ఎమ్మెల్యే నాగరాజు మాట్లాడుతూ గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన ధరణి పోర్టల్ ద్వారా అనేక మంది పేద రైతులు ఇబ్బందులకు గురయ్యారని, వేల ఎకరాల భూములు గల్లంతయ్యాయని, ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకురానున్న భూభారతి చట్టం ద్వారా రైతులకెంతో మేలు జరుగుతుందన్నారు. గతంలో ఉన్న ధరణిలో అనేక లోపాలున్నాయని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించి ధరణి స్థానంలో కొత్త చట్టాన్ని తీసుకువచ్చేందుకు మేధావులు, రైతు సంఘాలందరితో చర్చించి గత చట్టంలోని లోపాలను సవరిస్తూ కొత్త చట్టం భూభారతిని తీసుకువచ్చిందన్నారు.
ఇదే కాకుండా ఒకవేళ ఈరోజు ఒకళ్ళు లేరు, ఈ ఊర్లో మేము లేము ఏదన్నా ఉంటే వాళ్ళకి చెప్పండి. చెప్పి వీళ్ళు 4 వరకు ఉంటారు ఇక్కడ, వాళ్ళ మార్నింగ్ వచ్చారు. ఆ అధికారులకి మీరైతే ఇవ్వండి. ఇస్తే అది 294.
అంటే వర్ధన్నపేట పెట్టండి మేడం అంటే వారికి వర్ధన్నపేటలో ఇచ్చినందుకు 2 మండలాలు మన గ్రామాలకు ఇచ్చారు. ధన్యవాదాలు మేడం, మా అందరి తరఫున, మా రైతుల తరఫున. ఎందుకంటే మీరు చాలా 14-15 మండలాలు ఉన్నాయి వరంగల్ జిల్లా, కానీ మన వర్ధన్నపేటకు మొదటిసారి రావడం, అది అవగాహన సదస్సు మీ అందరికి కల్పించి ఈ సమస్యలన్నీ ఇక్కడనే తీర్చే విధంగా అధికారులకు ఆదేశించింది కాబట్టి పేరు పేరున మా రైతుల పక్షాన అధికారులను దయచేసి వారికి ఫ్రెండ్లీగా ఉండండి, వారిని ఏమన్నా తెలియకుండా వాళ్ళకి గైడ్ చేయండి. ఎందుకంటే పాపం రైతులకు తెలియదు కాబట్టి వారు ఏమన్నా కొన్ని క్వశ్చన్లు వేస్తారు, వాటికి కొంచెం స్ఫూర్తిదాయకంగా ఆన్సర్ ఇచ్చి వారిని సాటిస్ఫై చేయండి అని వేదిక ముఖంగా అడుగుతూ ఈ యొక్క అవకాశం కల్పించిన మా కొత్తపల్లి గ్రామం అందరికీ కూడా మరియు అధికారులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలుపుతున్నా. Thank you. జై హింద్, జై కాంగ్రెస్. అవగాహన సదస్సు పైన భూభారతి చట్టం అవగాహన కల్పించి వచ్చిన గౌరవనీయులు పెద్దలు జిల్లా కలెక్టర్ గారికి, వారి బృందానికి, అధికారులకు అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను మా పక్షాన. ఎందుకంటే నేను ఎమ్మెల్యే గెలిచినప్పటి నుండి కూడా పాపం చాలామంది నా చుట్టూ తిరిగి భూ సమస్యలు ఉన్నాయన్న, మా చట్ట ఇట్లా ధరణితో చాలా మోసపోయినామని చాలామంది వచ్చినా కూడా నిస్సాయంగా భూభారతి చట్టం వరకు ఆగాలని చెప్పిన సందర్భాలు ఉన్నాయి. కాబట్టి మీరు ఈ యొక్క సమస్యల పైన మేడం గారు చెప్పినట్టుగా ఎలాంటి సమస్యలు ఉన్నా కూడా చిన్న సమస్యలు ఇప్పుడే, అంటే ఎంత ప్రభుత్వం ఎంత చిత్తశుద్ధితో ఉన్నది కాంగ్రెస్ ప్రభుత్వం అనేది మీరు గమనించాలి. ధరణి తెచ్చినప్పుడు కనీసం ఒక ఇంటి మనిషికి, ఒక కంటి మనిషికి, ఒక గ్రామంలో ఎవరికి తెలియదు. ధరణి పెట్టినప్పుడు ఎవరైనా చెప్పిండ్రా?
యాదగిరి అన్న చెప్పిందా? చెప్పలే. కనీసం ఒక అధికారి కూడా ధరణి వచ్చింది అని ఒక గ్రామానికి వచ్చి చెప్పలేదు. అది రాత్రే ఓపెన్ అయింది, మళ్ళీ రాత్రే మూతపడ్డాయి. కాబట్టి ఆ ధరణి వల్ల ఎంతమంది ఇబ్బంది పడ్డారో మనందరికీ తెలుసు. ధరణి అనేది దానివల్ల కొన్ని కుటుంబాలే లాభపడ్డాయి. అది ఏ కుటుంబం అనేది మీ అందరికీ తెలుసు. ఒక కల్వకుంట్ల కుటుంబం అనేది లాభపడ్డది ధరణి తెచ్చి. ధరణితోని పేదలందరినీ, రైతులను ఇబ్బంది పెట్టింది, నానా ఇబ్బంది పెట్టిండ్రు. అన్నదమ్ములకు పంచాయతీ, ఊర్ల పంచాయతీ, ఒక పేరు మీద ఒక పేరుకు పోవడం, లేకుంటే ఆ భూమి లేకున్నా కూడా పాస్బుక్ రావడం, లేకుంటే ఎప్పుడో గతంలో సాదా పేపర్ మీద ఎవరో అమ్మితే కొనుక్కున్నా మళ్ళీ వారి పేరు మీదకే పోయి పాపం మళ్ళీ రిజిస్ట్రేషన్ కోసం ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ లేక చివరికి కోర్టుల చుట్టూ తిరిగిన సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఇటువంటి అన్నీ కూడా ఈరోజు ఎలాంటి సమస్యలు లేకుండా మీ దగ్గరికే ప్రభుత్వ యంత్రాంగం అంతా వచ్చింది. ఈరోజు 4 గంటల వరకు ఉంటారు. ఎవరైనా మిస్ అయినా కూడా, ఎవరైనా రాలేకపోయినా కూడా మళ్ళీ మన యొక్క ఎంఆర్ఓ ఆఫీస్లో దానికి సంబంధించిన ఒక డెస్క్, హెల్ప్ డెస్క్ ఉంటుంది. అక్కడ పోయి మీరు అప్లై చేయొచ్చు. యాదగిరి అన్న ఇప్పుడు మేడం చెప్పినట్టు 294లో ఏదో ప్రాబ్లం ఉన్నది అంటున్నారు. కాబట్టి గ్రామస్తులను అందరినీ కూర్చొని విచారించి అది ఏంది, దానికి కావాలన్నా వద్దా, ఆ సర్వే నెంబర్ ఉందా లేదా అనేది మొత్తం టోటల్గా వాళ్ళు సర్వే చేసి క్లారిటీ ఇస్తారు. లేకుంటే ఎందుకంటే మళ్ళీ దొంగ పాస్బుక్లు తయారవుతుంది దానిపైన. అలాంటి వ్యవస్థ లేకుండా ఈరోజు మొత్తం యంత్రాంగం మీ దగ్గరకు వచ్చి మనం కోట్ల చుట్టూ తిరిగి డబ్బులు ఎన్నో వేస్ట్ చేసుకున్నాం. కాబట్టి ఈరోజు మొత్తం ప్రభుత్వం ప్రజల వద్దకు పంపించింది. ప్రజాపాలన అంటే మీకు నిదర్శనం. మీరందరూ గమనించండి దయచేసి. ఏదో ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ఏమైనా మాట ఇచ్చిందంటే తప్పక నెరవేరుస్తుంది. 6 గ్యారంటీలు ఇచ్చింది, 6 గ్యారంటీలు ఒక్కొక్కటి పూర్తి చేసుకుంటూ వస్తుంది. ఎంతో ఇబ్బందులు, ఆర్థికంగా ఎంతో ఇబ్బందులు ఉండే. ఇక్కడ ఉన్న ఉద్యోగులందరికీ కూడా 15వ తారీఖు వరకు జీతం రాలే. కానీ ఈరోజు ఫస్ట్ తారీఖే జీతం పడేది. నేను రిటైర్డ్ అయినా నాకు ఫస్ట్ నిన్న మొన్ననే ఫస్ట్కే పడ్డాయి పైసలు. నా జీతం నాకు అకౌంట్లో పడతాయి, చూడంగానే అకౌంట్లో కనబడుతున్నాయి. కానీ 15వ తారీఖు వరకు జీతాలు రాకుండా ఇబ్బంది పడి సిబిల్ స్కోర్ పోయి ఎన్నో ఇబ్బందులు పడ్డ ఈ మన ప్రభుత్వ అధికారులు కూడా ఈరోజు చాలా సంతోషంగా ఉన్నారు. అలాగే ఎవరైతే ధరణితోని తమ అన్యాయం జరిగిందో తప్పనిసరిగా ఈరోజు 4 గంటల వరకు మీరు తీసుకురండి. ఈ యొక్క భూభారతి చట్టం తయారు చేసిన మన యొక్క ముఖ్యమంత్రి రేవంత్ అన్న గారికి, అలాగే పొంగులేటి శ్రీనివాస్ అన్న రెవెన్యూ మినిస్టర్ మరియు IT మన ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ చూసే ధన్యవాదాలు మీ అందరి తరఫున.
ఎందుకంటే అంత యంత్రాంగాన్ని మన దగ్గరికి పంపించి మీ చిన్న చిన్న సమస్యలకు కూడా ఒక 10 రూపాయలు ఖర్చు లేకుండా మీరు అప్లై చేసుకునే విధంగా ఫార్మేట్ తయారు చేసి ఫామ్ మీకే ఇచ్చి మీరు నింపే విధంగా, అంటే మీరు ఎక్కడికైనా పోతే అప్పుడు మీ సేవలు అప్లై చేయమన్నారు ధరణి అప్పుడు, అవునా? మీ సేవలు అప్లై చేస్తే ఎంత తీసుకున్నాడు పైసలు? 100 రూపాయల? చూడండి, చాలానికి 100. మీరు దగ్గరుంటేనేమో పర్లేదు.